మా కిచెన్‌లో వైట్ టైల్స్ అవ్వడం వల్ల ఏ వంట చేసినా సరే వెంటనే ఆ గోడంతా గలీజ్ గలీజ్ అయిపోయిద్దనమాట. ఎంత రుద్దినా త్రీ డేస్‌కి ఒక్కసారి సోప్ పెట్టి, బ్రష్ స్టీల్ పీస్ పెట్టి ఇలా రుద్ది, రుద్ది, రుద్ది నా చేతులైతే పోయాయన్నమాట. తర్వాత తర్వాత ఇంకా కొన్ని రోజులకి అదేంటంటే మొండి మరకలుగా అయిపోయాయన్నమాట. ఎంత వేడి నీళ్ళు పెట్టి క్లీన్ చేసినా గానీ. అలా క్లీన్ ఎయిట్ కట్ కనిపిస్తది అప్పటి వరకు. మళ్ళీ మరుసటి రోజు నుంచే గలీజ్‌గా ఉండేదనమాట. చాలా ఇబ్బంది పడేదనమాట. ఎవరైనా చుట్టాలొచ్చారంటే మా వంటగదిని చూస్తే ఏంటబ్బా! ఇలా వంటగది నీట్‌గా పెట్టుకోవడం కూడా రాదా అనుకుంటారేమోనని చాలా భయపడిపోయేదనమాట. వంటగది తలుపు ఖచ్చితంగా ఫస్ట్ అయితే వేసేసేదనమాట ఎవరన్నా వస్తే. అయితే ఇలా ఇబ్బంది పడతా ఉంటే, సరే టైల్స్ ఏమన్నా మార్పిద్దాము, వేరే ఏదైనా ఏపిద్దాము అనంటే, మళ్ళీ ఒక పనని మొదలుపెట్టామంటే మీకు తెలియనిదేముంది, ఇంటి పని మొదలుపెడితే కొంచెం అనుకున్నది కాస్త ఇంకొంచెం అయిద్ది. చాలా డబ్బులయిపోతాయి గదా! అందుకని చెప్పేసి నేనైతే ఈ స్టోన్ వాల్ స్టిక్కర్స్ అయితే షాప్‌లో తీసుకున్నాను. ఆహ్, ఇదొక హండ్రెడ్ రూపీస్ పడింది. కింద ఆహ్, ఫ్లోర్ మ్యాట్ అయితే ఒక వంద రూపాయలు పడిందనమాట. టూ హండ్రెడ్ రూపీస్‌లోనే నాకు నచ్చినట్లుగా నా వంటగదిని నేను మార్చేసుకున్నాను. ఇది చాలా సింపుల్‌గా నేను ఇది పెట్టి కూడా చాలా రోజులయిందనమాట. మీరు స్టార్టింగ్‌లో ఫోటోస్ తీశారు కదా! అది ఎప్పటివో అనమాట. ఒక ఐదు, ఆరు నెలల క్రితం ఇవి. అసలు ఇది ఎలా ఉంటది నిజంగా ఈ ఫ్లోర్ మ్యాట్ గానీ, ఈ స్టోన్ మ్యాట్ గానీ ఆహ్, ఇది ఎన్ని రోజులు పనిచేస్తది, బాగా వర్క్ అయితే వీడియో తీసి పెడదాము అన్నట్లుగా నేనైతే అప్పుడు వీడియో పెట్టలేకపోయాననమాట. చూసి బాగుంటే మీకు చెప్దామని చెప్పేసి, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మీకు ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాననమాట. అప్పటినుంచి ఇప్పటి వరకు కూడా చాలా బావుంది. ఊరకే అసలు సోప్ కూడా పెట్టక్కర్లేదు. తడిగుడ్డ పెట్టి క్లీన్ చేస్తే చాలు. ఊరకే సింపుల్‌గా అయిపోయిద్దనమాట. ఇప్పుడు ఆ ఫ్లోర్ మీదే వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను. చపాతీ చేసుకోవాలన్నా ఆ ఫ్లోర్ మీదే చేసుకుంటున్నాననమాట. చాలా నీట్‌గా ఉంది. వెంటనే మనం ఏదైనా వర్క్ చేసుకోగానే తడిగుడ్డ పెట్టి తుడిచేస్తే, మళ్ళీ వంట చేసుకునే ముందు తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటే, ఆ చపాతీ చేసుకోవడానికి ఆ పీటలు, కర్రలు, వెజిటబుల్ కట్ చేయడానికి అవి చాపింగ్ బోర్డ్‌లు ఏం అక్కర్లేకుండా అది చాలా నీట్‌గా ఉంటదనమాట.